నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం మరియు పది పీసీ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో తాండూరు inter state check post Lakshminarayanapur check post S S T టీంలు చెక్ పోస్ట్ లని సందర్శించిన పోలీస్ శాఖ మరియు ఆల్ డిపార్ట్మెంట్ కోఆర్డి నీ తీసుకొని ఎలాంటి తప్పులు జరగకుండా పార్లమెంట్ ఎన్నికలను విజయవంతం చేసేందుకు రాజు చోప్రా ఐఆర్ఎస్ గుజరాత్ స్టేట్ కు చెందిన అధికారి ఈరోజు సందర్శించడం జరిగింది. సందర్శించి సంబంధిత ఆఫీసర్కు నివేదిక సమర్పిస్తారని ఆర్డీఓ శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలియజేశారు.
తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం మరియు టెన్ పీసీ చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకి ఈరోజు వ్యయ పరిశీలకులు, అంటే ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారు తాండూరులో ఉన్నటువంటి ఇంటర్ స్టేట్ చెక్ పోస్టు మరియు ఎస్ఎస్టి టీంలను వెరిఫికేషన్ చేసి, ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇక్కడ ఏమన్నా చెక్ పోస్టులు అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి పోలీస్ శాఖ వారు మరియు ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ చేసుకొని ఎలాంటి తప్పు తప్పులు జరగకుండా ఈ పార్లమెంట్ ఎన్నికలను విజయవంతం చేస్తారని చెప్పి ఈరోజు తాండూరును సందర్శించడం జరిగింది. శ్రీ సార్ పేరు శ్రీ రాజీవ్ చోప్రా, ఐఆర్ఎస్, గుజరాత్ స్టేటు. ఈరోజు ఇక్కడ సందర్శించి ఇక్కడ ఏర్పాట్లను సంబంధిత ఎలక్షన్ కమిషన్ వారికి నివేదికను సం- సమర్పించడం జరుగుతుంది. అందరికి అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఒకటి తాండూరు మండలం, అదేవిధంగా లక్ష్మీనారాయణపూర్, యాలాల్ మండలం ఎస్ఎస్టి టీంను కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఏం ఏర్పాటు జరుగుతున్నాయి, అసలు ఏ వెహికల్స్ పట్టుకుంటారు, ఏం చేస్తున్నారు అని చెప్పి నిశితంగా పరిశీలన చేయడం జరిగింది.